బ్రతుకుతుంది ఒక అబ్బాయి కోసం కాదు. బంధాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, ఈ ఉత్తీర్ణతలు ఇవన్నీ కూడా సెకండ్ ప్లేస్లో ఉంటాయి. మొట్టమొదటి స్థానంలో ఉండాల్సింది మన ప్రభువు. హల్లెలూయా. నువ్వు ఎవరి కోసం బ్రతకాలి? నువ్వు ఎందుకోసం బ్రతకాలి ఈ భూమి మీద? దానికి ఒక నిర్వచనాన్ని కనుగొన్నావా? Have you found the meaning of your life, the purpose of your life? If you make money as the purpose of your life, you shall be disappointed. If you make people as the purpose of your life, you will certainly be disappointed one day or the other. ఒకవేళ నువ్వు మనుష్యులను, డబ్బును, భోగభాగ్యములను, అందచందాలను, లేకపోతే లోక సంబంధమైన వాటిని నువ్వు పర్పస్గా చేసుకుంటే, నేను చెబుతున్న దేవుని సేవకునిగా ఖచ్చితంగా జీవితంలో ఓడిపోతావు ఒక రోజున. కానీ if you make God as your purpose, if you make God as your meaning, you will never be disappointed. You will never be.